November లోపు అన్ని పోస్టులు భర్తీ చేస్తాం. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఏడు విభాగాల్లో ఉన్న ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పోస్టులను దశల వారీగా ఈ ఏడాది నవంబర్లోపు పూర్తి చేస్తామని వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు తెలిపింది. సోమవారం ఈనాడులో ప్రచు ప్రచురితమైనటువంటి గతేడాది పరీక్షలు ఏవి ఫలితాలు కథనంపై బోర్డు వివరణ ఇచ్చింది. పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులపై అభ్యర్థులు అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేశారని, వాటిని పరిష్కరించి ఆగస్టులోపు భర్తీ చేస్తామని పేర్కొంది. రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను సెప్టెంబర్ లోపు భర్తీ చేస్తున్నట్లు తెలిపింది. ఏడు వందల ముప్పై రెండు pharmacist grade two పోస్టులకు సంబంధించి అభ్యర్థులకు ప్రొవిజనల్ జాబితాను త్వరలో విడుదల చేస్తామన్నారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి m p h a f ఖాళీలను నవంబర్లోపు పూర్తి చేస్తామని బోర్డు ప్రకటించడం జరిగింది.